పెట్టిన మీ పెద్ద మనుషులకు.
సరే, పోతా.
అరే, మళ్ళీ అట్లా చేస్తావు, వాళ్ళు కొట్లాడతారు మాతోని. అరే, వాళ్ళు లైన్లో నిలబడ్డోళ్ళతో కొట్లాడాలా మీరు?
గోవింద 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 గోవింద.
శ్రీ రమణ గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
కామితార్థ ప్రదాయని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. శాలిగ్రామ నివాసాయ క్షీరాద్రి శయనాయ చ శ్రీశైల నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈ రోజున తాండూరు పట్టణంలోనిటువంటి దస్తగిరిపేట గ్రామంలో శ్రీ భూలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి మరియు ద్వాదశి పర్వదిన సందర్భంగా ఏకాదశి రోజున శనివారం రోజు ఉదయం 4 గంటలకు స్వామివారికి విశేష అభిషేకాలు చేయించి పూజ చేసి ఉత్తరద్వార దర్శనం ద్వారా స్వామివారికి భక్తులకు దర్శనం చేయించబడింది. రేపు ఉదయం అనగా ఆదివారం రోజు ఉదయం 4:30 గంటలకు విశేషమైనటువంటి ఫలము, ఆవు పాలు, ఆవు నెయ్యి, అరటిపండు మరియు తేనె మిళితమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేయించబడి అలంకారం చేయించి విశేషమైనటువంటి మహానివేదనం సమర్పించబడుతుంది. తర్వాత భక్తులకు విశేషమైనటువంటి ఫల పంచామృతాభిషేక ఫల పంచామృతము మరియు ప్రసాదము వితరణ చేయబడుతుంది. హరి ఓం.